జ్యువెలరీసా? ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నాకు ఇవ్వరా ఈడ వేసుకోవడానికి? నా నా ఆర్టిఫిషియల్ అంటే ఇవ్వండి నాకు, రియల్ అంటే సరే
ఎందుకు ఇవ్వను? ఆర్టిఫిషియల్ తెచ్చా. అది ఒక్క బ్లాక్ బీడ్స్ డైమండ్స్ ఉండిపోయింది మెడలో.
సరే ఈ ఆర్టిఫిషియల్ ఏదైనా ఇస్తారా?
రిమైనింగ్ అన్ని ఆర్టిఫిషియల్ సిల్వర్వి.
సరే, ఆర్టిఫిషియల్ ఏదైనా ఇస్తారా ఇవాళ నాకు? Okay, thanks.
పిచ్చి పిచ్చి విషయాలు డిస్కషన్స్ చేస్తావు తనుజ, పనికి మన విషయాలన్నీ.
కాదు, బయట కర్రీ అడగడానికి వెళ్తే డిస్కషన్ వచ్చింది. ఎందుకు అరుస్తున్నావు అంటే ఇప్పుడు నిద్రలో ఉన్నా, కూర్చొని అరవలే నేను. నిద్రపోయాక ఎంతసేపు.
సరే ఇప్పుడు అంటే దానికి ఒక డిస్కషన్ అయినా తనుజ, సిల్లీ విషయాలకి. అవును, సిల్లీ విషయాలకి డిస్కషన్ ఏంటి?
నిన్న ఇదే విషయానికి మాధురి మీ గొంతు లెగ్సింది పడుకునేటప్పుడు పిసపిసాలు అనేసి.
ఏ విషయానికి?
ఫుల్ నేమ్ ఏంటి? ఓన్లీ మాధుర్యా?
నీ కోసం అరిచాను నేను. నిఖిల్ గారు గౌరవ్ గారు లేచారు, నువ్వు అరిచావని వాళ్ళకి చెప్పాను.
నిన్న నైట్ కాదు, మొన్న నైట్ది.
అరవలేదు, నేను ఏం చెప్పాను తెలుసా? మాట్లాడుకోవాలంటే గార్డెన్ ఏరియాలో మాట్లాడుకోండి, బయట మాట్లాడుకోండి, ఇక్కడ మాట్లాడుకోండి, అక్కడ కిక్కి కిక్కి నవ్వుతుంటే మిగతా డిస్టర్బెన్స్ గా ఉందని చెప్పాను. దానికి ఎప్పుడైతే ఈ అమ్మాయి రూలా అంటే అప్పుడు అరిచా.
ఇప్పుడు ఇమాన్యుల్ నన్ను అడుగుతున్నాడు, నా పేరు ఎందుకు అంత గట్టిగా అరిచావనేసి.
ఫ్రెష్ అయింది, ఫ్రెష్ అయిందా?
బిగ్ బాస్ అరిచారు.
ఆ త్రీ టైమ్స్ అని అన్నానంటే ఏదో అంటున్నాడు.
నాకేంటి
ఆ బాగుంది, చాలా బాగుంది.
బాగుందా రమ్య? అక్కడ వాటర్ బాటిల్ ఇచ్చాను నిన్న, నువ్వు తాగావు కదా, వాటర్ పడతాను.
రమ్య, నా వాటర్ బాటిల్ కనబడలేదు నాకు.
నీ వాటర్ బాటిల్ కనబడకపోతే రమ్యని ఎందుకు అడుగుతున్నావు?
ఇదే మరి నీతో వచ్చింది. నా విషయం వచ్చేటప్పటికి నన్ను కస్ కస్ బుస్ బుస్ అని ఏదో
అవును, వాటర్ బాటిల్ కనిపించింది. ఇక్కడ ఎంతమంది ఉన్నాం కదా రమ్య, వాటర్ బాటిల్ కనబడట్లేదా?
అది తీసుకుంది నిన్న నైట్ నా బాటిల్.
తన ఎందుకు తీసుకుంది నీ వాటర్ బాటిల్?
నన్ను ఏడిపిద్దానికి ట్రై చేస్తా.
పెద్ద ఇంటర్నేషనల్ వాటర్ బాటిల్ మరి నీది.
She's trying to teach me.
Tease you.
నీకంటే బోల్ మంది అంటారు.
నాకు బోల్డ్ మంది. అయ్యో యప్ప భగవంతా చూపియవా నా కళ్ళు ముందు తీసుకొని వచ్చి.
యప్ యప్.
నువ్వు టీ తాగావు కదా,
వాళ్ళకి కాఫీ వస్తుందేమో కదా.
వెళ్ళు ఫ్రెష్ వచ్చి ఇంటికి మంచిగా డ్రెస్ వేసుకో.
ఎగ్జాక్ట్లీ ఇలాగే వచ్చింది నిన్న నైట్ వాయిస్.
రాలేద రావాలేదని కాదు.
ఏ అలా కూడా రాలేదు. ఇమాన్యుల్ గుసగుసలాపండి, కళ్యాణ్ గుసగుసలాపండి, రితు గుసగుసలాపండి, పవన్ గుసగుసలాపండి అని కంటిన్యూస్ గా వచ్చింది.
దాని బిఫోర్ దాని బిఫోర్
అవును,
ఎవరితో మీద ఉన్న కోపం చూపిస్తాను, ఎవరితో మీద ఉన్న కోపాన్ని నీ మీద చూపిస్తే నాకు వచ్చేదేంటి
అంతకుముందు నువ్వు లైక్ మా అనేసి వచ్చేసావు కదా పడుకోవడానికి. సో అది ఒక డిస్కషన్ కూడా ఏంటంటే
బాబు? నా మైండ్ వాయిస్ ని కూడా మీరు చదివేసి నా హార్ట్ లోపల అడుగు పెట్టేసి నేనేం ఆలోచిస్తున్నానని మీకు మీరు డిసిషన్ తీసుకోకండి.
రిలాక్స్ రిలాక్స్ ఎవరు
అలా ఉన్నప్పుడు రెండుసారి కళ్యాణ్ నాతో మాట్లాడడానికి వస్తే నన్ను వదిలే, నాకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది, నేను రేపు మాట్లాడతా రేపు మాట్లాడతాను వందసారి చెప్పా.
ఒకసారి ఒకసారి
అండ్ అంటే మీకు మీరు ఎలా డిసైడ్? ఇప్పుడు నీ ఉద్ద నీ మీద ఉన్న కోపాన్ని నేను సుమన్ అన్న మీద చూపిస్తే what is the use?
డిసైడ్ అవ్వలేదు డిసైడ్ అవ్వలేదు Decide అవ్వలేదు, గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు నువ్వేమైంది అని మమ్మల్ని ఎలా అడిగావో ఏమైంది అని చెప్పి అక్కడ మాట్లాడుకున్నారు అనమాట.
ఎవరి మీద ఉన్న కోపాను అంట.
ఇది ఎందుకు ఇలాగా వెళ్ళిపోయింది?
అంటే ఇప్పుడు మీతో మాట్లాడడమే తప్ప.
ఆకంటే ఏమో తోకంట, తోకంటే ఏమో ఆకంటావు.
ఇది పట్టు.
నేను వీకెండ్ లో హోస్ట్ సార్ దగ్గర మాది సీరియల్ పులిహోర నీదా నాదని నేను టైటిల్ లాంచ్ చేపిస్తా. అంత అంతవరకు తీసుకొని పోతాను, ఇది ఇక్కడికి వదలను. సో ఇప్పుడు నీ.